Audio Jungle. Audio Jungle.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ జాతీయ బీసీ మహిళా federation chairperson, founder chairperson. KCR ప్రభుత్వం ఎట్లాగో బీసీలకు చేయలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు 42% చేస్తా అంటుండు. ఆయనకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. దీనివల్ల 42% ఇస్తే మహిళలు ఎక్కువగా కూడా బీసీ మహిళలకు కూడా వాటా వస్తుంది అందులో. కాబట్టి మా వాళ్ళందరూ కూడా మరి సర్పంచులు, ఎంపీటీసీలు, మరి జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్పర్సన్లు, మరి మండల్ ప్రెసిడెంట్లు అవుతారు. కాబట్టి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది కాబట్టి మరి బీర్ల ఐలయ్య గారు కూడా పేద బిడ్డ, ఒక కురుమ సామాజిక వర్గానికి చెంది అంచెలంచెలుగా ఎదిగి ఒక సర్పంచ్ నుంచి స్థాయి నుంచి ఎదిగినటువంటి బిడ్డకు మరి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆలేరు ఎమ్మెల్యే అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి విప్పుగా ఇచ్చారు కాబట్టి విప్పుతో పాటుగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి అందరూ కూడా అంచెలంచెలుగా చిన్న స్థాయి నుంచి, చిన్న కుటుంబం నుంచి, చిన్న స్థాయి నుంచి ఎదిగినటువంటి కురుమల బిడ్డ కాబట్టి మరి వారికి కూడా స్థానం ఇవ్వాలని చెప్పేసి నేను మన రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.